Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
త్రివిధ దళాలకు ప్రధాని మోదీ కీలక ఆదేశాలిచ్చారు. పాక్ నుంచి తుపాకీ గుండు పడితే భారత్ వైపు నుంచి ఫిరంగి గుండు పేల్చనున్నారు మోదీ. కశ్మీర్ విషయంలో భారత్ వైఖరి ఎప్పుడూ ఒకేలా ఉంటుందన్నారు. పీఓకేని భారత్ కు అప్పగించడం తప్ప పాకిస్తాన్ కి వేరే మార్గం లేదు అన్నారు మోదీ. కశ్మీర్ విషయంలో ఇంతకు మించి మాట్లాడేది ఏమీ లేదన్నారు. పీఓకే అంశంలో మధ్యవర్తులు అవసరం లేదన్నారు భారత ప్రధాని మోదీ. భారత్ పాక్ దేశాలు పరస్పర చర్చల తర్వాత కాల్పుల విరమణ ప్రకటించడం, ఆ తర్వాత దానిని పాక్ ఉల్లంఘించడంపై ప్రధాని మోదీ నివాసంలో జరిగిన భేటీలో చర్చించారు. ఈ క్రమంలోనే మోదీ త్రివిధ దళాలకు కీలక ఆదేశాలిచ్చారు. పాక్ నుంచి ఒక్క గుండు పడితే భారత్ వైపు నుంచి ఫిరంగి గుండు పేల్చాలన్నారు. అలాగే రేపు జరిగే డీజీఎంఓల సమావేశంలో ఏం మాట్లాడాలి, ఎలాంటి అంశాలు పాక్ అధికారులు ముందుంచాలన్న అంశాలపై కూడా మోదీ క్లారిటీ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఢిల్లీ నుంచి మా ప్రతినిధి గోపీకృష్ణ లైవ్ లో జాయిన్ అవుతున్నారు.
నా బిజినెస్కి జిఎస్టీ నోటీస్ వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడే ఒక జిఎస్టీ ఎక్స్పర్ట్ తో మాట్లాడు. ఇప్పటికిప్పుడు జిఎస్టీ ఎక్స్పర్ట్ అంటే ఎక్కడ దొరుకుతారు? Boss Wallah.
Boss Wallah. Be the boss.
Gopikrishna, PoK పై క్లారిటీతో పాటుగా రేపటి డీజీఎంఓ భేటీపై మోదీ ఎలాంటి డైరెక్షన్స్ ఇచ్చారు అని మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి?
ఎస్ సార్, ప్రధాని నివాసంలో ఈరోజు అత్యున్నత స్థాయి భద్రతా సమీక్షా సమావేశం జరిగింది. భద్రతా ఉన్నతాధికారులతో ఇటు chief of defence staff Ajit Doval, national security అడ్వైజర్తో పాటుగా రక్షణ మంత్రి, అలాగే త్రివిధ దళాధిపతులు, ఇటు విదేశాంగ శాఖ మంత్రి ఈ సమావేశంలో పాల్గొన్నారు. ప్రధానంగా పీఓకే విషయంపై ప్రధాని నరేంద్ర మోడీ సంచలన వ్యాఖ్యలు చేశారు. పీఓకే భారత్దే, అది ఎప్పటికైనా భారత్కు అప్పగించాల్సిందే, పీఓకే భారత అంతిమ లక్ష్యం అన్న విషయాన్ని ప్రధాని నరేంద్ర మోడీ భద్రతా దళాలకు స్పష్టం చేయడం జరిగింది. రేపు చర్చలు జరగనున్న సందర్భంగా ప్రధాని వ్యాఖ్యలు కశ్మీర్ విషయంలో ఎవరి మధ్యవర్తిత్వం అవసరం లేదు, భారత్ సొంతగానే పీఓకేని డీల్ చేస్తుంది అన్న విషయాన్ని స్పష్టం చేశారు. అలాగే ఇటు అమెరికా ఏదైతే మధ్యవర్తిత్వానికి ఆఫర్ ఇచ్చిందో డొనాల్డ్ ట్రంప్ వెయ్యేళ్లుగా ఇది పెండింగ్లో ఉంటుందన్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కశ్మీర్ అంశం పుట్టుకొచ్చింది. సో ట్రంప్ చేసిన ట్వీట్ కూడా చాలా వివాదాస్పదం అవుతున్న నేపథ్యంలో ఎవరి మధ్యవర్తిత్వం అవసరం లేదు కశ్మీర్ విషయంలో అన్న అంశాన్ని ప్రధాని నరేంద్ర మోడీ స్పష్టం చేశారు. అలాగే ఆపరేషన్ సింధూర్ అనేది ఇది తాత్కాలికంగా ఆగిన ముఖ్యంగా ఆపరేషన్ మాత్రమే, ఆపరేషన్ సింధూర్ కొనసాగుతోంది. ఇటు ఎయిర్ ఫోర్స్ కానీ భారత ఆర్మీ కానీ వరుసగా ఆపరేషన్ సింధూర్కి సంబంధించిన అప్డేట్స్ ఇస్తున్నారు. పాకిస్తాన్ ముఖ్యంగా ఒక తూటా పేలిస్తే భారత్ వైపు నుంచి ఫిరంగులు పేల్చండి అని చెప్పి భద్రతా దళాలకి ఇటు మోడీ ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు ఈరోజు సమావేశంలో. ఆ దశలో పశ్చిమ ముఖ్యంగా భారత సరిహద్దుల్లో ఉన్న కమాండర్స్కి భారత ఆర్మీ చీఫ్ ఉపేంద్ర ద్వివేది కూడా సమీక్ష నిర్వహించి ఈరోజు నిన్న కాల్పుల విరమణ ఒప్పందం జరిగి ఉల్లంఘించారు అవగాహనని. సో ఈరోజు మళ్ళీ అదేవిధంగా కాల్పులు జరిగితే ఏమాత్రం సహించవద్దు, తిరిగి తీవ్ర స్థాయిలో రిటాలియేట్ చేయాలి అని చెప్పి ఉపేంద్ర ద్వివేది పశ్చిమ సరిహద్దుల్లో ఉన్న ఆర్మీ కమాండర్స్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఈ ఆపరేషన్ సింధూర్కు సంబంధించి మనం భారత్ సాధించిన లక్ష్యాలను కూడా ప్రధాని ప్రస్తావించినట్లుగా తెలుస్తోంది. అందులో భాగంగా మిట్టి మే మిలాదింగే ఇటు సై ఉగ్రవాద స్థావరాల్ని మట్టిలో కలిపేసిన పరిస్థితి, ఇటు జైషే మహమ్మద్ అలాగే లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ బహవాల్పూర్లో హెడ్ క్వార్టర్స్ని నేలమట్టం చేశాం. అలాగే ముర్కిదేలో లష్కరే తోయిబా అలాగే అనేక ఉగ్రవాద హెడ్ క్వార్టర్స్ని ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా తొమ్మిది ఇటు పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఐదు, పాకిస్తాన్లో నాలుగు ఉగ్ర శిబిరాలను ధ్వంసం చేశాం. అలాగే ప్రతి రౌండ్లో కూడా ఈ మూడు నాలుగు రోజుల పాటు జరిగిన సైనిక చర్యలో పాక్ పేలవమైన ప్రదర్శన కనబడింది, ఎక్కడా కూడా నిలవలేకపోయింది. భారత్ చేతిలో ముఖ్యంగా చేతులు ఎత్తేసింది అన్న విషయాన్ని ముఖ్యంగా ఈ ఆపరేషన్ సింధూర్ స్పష్టం చేస్తుంది. అలాగే భారత్ ప్రపంచానికి తమ వద్ద ఉన్న సైనిక శక్తి ఏంటి, తమ సంకల్పం ఏంటి అనేది ప్రపంచానికి చాటి చెప్పింది. ఉగ్రవాదాన్ని సహించేది లేదు. అసలు ఈ ఆపరేషన్ సింధూర్ చేపట్టింది ఉగ్రవాదాన్ని సమూలంగా నాశనం చేయడం కోసం. సో ఈ ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుంది. ఈ ఆపరేషన్ సింధూర్కి సింధు నదీ జలాల అంశాన్ని కూడా ముడిపెట్టాం మనం. సో ఉగ్రవాదాన్ని అంతం చేసేంత వరకు కూడా పాకిస్తాన్కి Sindhu నదీ జలాల ఒప్పందాన్ని నిలిపివేస్తూ ఒక్క చుక్క నీరిచ్చేది కూడా లేదు అన్న విషయాన్ని ఇటు భద్రతా దళాలకి ప్రధాని మోడీ స్పష్టం చేశారు.
Right. Yes.
అలాగే జేడీ వ్యాన్స్తో కూడా మరొక కీలక పరిణామం, జేడీ వ్యాన్స్తో కూడా ప్రధాని మోడీ ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఈ ఉద్రిక్తల సమయంలో మా సంయమనం అనేది మా బలహీనత కాదు అని స్పష్టం చేశారు. అలాగే భద్రతపై ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడేది లేదు. అలాగే పాకిస్తాన్పై ముఖ్యంగా మాపై దాడి చేస్తే మేము బలంగా దాడి చేస్తామని చెప్పి అమెరికాకు కూడా ప్రధాని నరేంద్ర మోడీ సంకేతాలు పంపించడం జరిగింది. సో వీటికి సంబంధించి ఓవరాల్గా సాయంత్రం ఆరున్నర గంటలకి త్రివిధ దళాలకు సంబంధించిన మిలిటరీ డైరెక్టర్ జనరల్ ఆపరేషన్స్కి సంబంధించిన త్రివిధ దళాల అధికారులు సాయంత్రం ఆరున్నరకి మీడియా సమావేశం నిర్వహించబోతున్నారు.
Right.
రేపు ఏ విధంగా డీజీఎంఓ స్థాయి సమావేశాలు జరుగుతున్నాయి, అక్కడ ఏ అంశాలు లేవనెత్తుతారన్న అంశాలు దీనికి సంబంధించి ఆరున్నరకి ముఖ్యంగా మీడియా సమావేశంలో మరిన్ని వివరాలు మనకి తెలియబోతున్నాయి.
Right Gopikrishna.